హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా సాటర్డే సండే వ్లాగ్ మాట. అలాగా చిన్న చిన్నగా ఇంకా వీడియో తీసి అయితే పెట్టేశాను. ఎందుకంటే ఈ రోజైతే కొంచెం చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట నాకు. వచ్చేసి సాటర్డే ఏంటంటే కొంచెం నేను ఇది నేను అది అలా ఒక రోజు పెట్టుకుంటాను, వారంకి ఒక రోజు అన్నట్టు. ఇంక అందుకని ఇప్పుడు ఇంక ఇవన్నీ చేసుకోవాలి. ఇవాళ కొంచెం బెడ్షీట్లు మార్చడం, కొంచెం డోర్లు అవి తుడడం, ఇవన్నీ కొంచెం సన్ సాటర్డే అలా చేస్తూ ఉంటాను అనమాట నేను. ఏదో ఒక్క రోజు పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా సాటర్డే ఫుల్ వర్క్ చేసేసినా కూడా ఇంకా సండే కొంచెం రెస్ట్ దొరుకుతుంది కదా, అందుకని మిగతా రోజులు పెట్టుకోనమాట. ఒకరోజు అంతా పని చేసేసి అలసిపోతాను కదా, మరుసటి రోజు కొంచెం రెస్ట్ ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఇలా ఎప్పుడు సాటర్డే పెట్టుకుంటాను. ఇంకా అందుకని ఈరోజు తొందర తొందరగా ఇంకా ఉప్మా చేసేసి, ఇంకా ఉప్మా అంటే ఇదేంటంటే బియ్యం నూక ఉప్మా అన్నమాట. మామూలు బొంబాయి రవ్వ అంటారు కదా, అది కాదు. బియ్యం నూక ఉప్మా అంటే నాకు ఎందుకో చాలా ఇష్టం, కానీ ఇంట్లో ఎవరు తినరు. ఈరోజు ఇంక ట్రై చేస్తున్నాను. ఇదైతే కొంచెం బాగుంటుంది కదా, కొంచెం పొడి పొడిగా ఉంటుంది అన్నట్టుగా ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకో ఒక నేను సాల్ట్ అయితే తీసుకున్నాను, ఆ సాల్ట్ అసలు బాగోలేదు. బాగోలేదంటే అది ఐరన్ సాల్ట్ అంట, ఏమో పెద్దగా నాకు నచ్చలేదు. టేస్ట్ మారిపోయింది, కలర్ కూడా మారిపోయింది. ఇదేంట్రా బాబు ఐరన్ సాల్ట్ అంటే ఇందులో ఐరన్ కలిపి ఇంక ఇదేదో ఏదో ఐరన్ కలిపేస్తే ఎలా ఉంటుంది అలాగేదో కలర్ చేంజ్ అయిపోయింది. ఉప్మా కూడా వైట్గా కాకుండా కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. ఈసారికి తినేసాము. ఇంకా నాకు అర్థమైంది, ఇంకా రెండు మూడు రోజుల నుంచి అది వండుతున్నాను కానీ కొంచెం కలర్ చేంజ్ అయినట్టుగా అనిపిస్తుంది. ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి ఇంకా మా అమ్మాయి ఏంటంటే మనం కూరలు కానీ ఏది వండినా అందులో ఏది చేంజ్ చేసినా మా అమ్మాయి చెప్పేస్తుంది, ఏంటి కొంచెం తేడాగా ఉంది, టేస్ట్ తేడాగా ఉందనేసి మా అమ్మాయి అన్నది. నేను పెద్ద గమనించలేదు. ఇంక ఈరోజు ఉప్మా చేసినప్పుడు అంటే క్లియర్గా గమ గమనించాను అనమాట, కొంచెం కలర్ చేంజ్ అయింది. మీరు ఎవరన్నా ఇలాగా ఐరన్ది ఏదైనా సాల్ట్ వాడితే చెప్పండి, ఇలాగే ఉంటుందా ఏంటి నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం యూస్ చేశాను. ఏదో ఐరన్ సాల్ట్ కదా అనేసి అన్నారు కదా, ఏమన్నా హెల్త్కి మంచిదేమో అన్నట్టుగా తీసుకుంటే ఎందుకో నాకు అంత టేస్ట్ నచ్చలేదు, కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఎవరైనా వాడుతున్నట్లయితే కామెంట్ పెట్టండి, అలాగే ఉంటుందా ఏంటి అన్నది. ఇంకా సాల్ట్ అయితే పక్కన పెట్టేశాను, ఇంకా వాడట్లేదు. అలా కలర్ చేంజ్ అయిపోతూ ఉంటే నాకు అసలు భయం వేస్తుంది, ఏమో బాబు ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి ఎప్పుడు వాడిందే వాడితే బెటర్ అని మళ్ళీ సాల్ట్ ప్యాకెట్ వేరే రప్పించుకుని ఇంకప్పుడైతే అంటే మార్నింగ్ టిఫిన్ ఇంకా ఉప్మా చేసేసిన తర్వాత అప్పుడు నాకు తెలిసిందన్నమాట, ఇది సాల్ట్ వల్లనే చేంజ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా టిఫిన్ ఇంకా చేసేసాం కదా, ఇంకా తప్పదు. ఇంకా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి కనుక ఇంకా టిఫిన్ వేస్ట్ చేయకుండా తినేసాము. కాకపోతే టేస్ట్ అంత నాకు ఏం నచ్చలేదు, ఇంకేదోలాగా తినేసాము. ఇంకా తర్వాత వచ్చి ఇంకా వంటకైతే ఇంకా అది వాడలేదు, పక్కన పెట్టేసాను అనమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ బెడ్షీట్లు అవన్నీ తీసేసి ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను.
ఇవి అందులో వేసేసిన తర్వాత ఇంకా మొత్తం ఆ డోర్లని అవన్నీ ఇవన్నీ తుడుస్తాను. ఇంకా సోఫా సెట్ అన్నీ తీసేసి ఇంకా సోఫా కూడా సర్ఫ్ వాటర్ కొంచెం లిక్విడ్ సర్ఫ్ లిక్విడ్ వేసేసి కొంచెం వాటర్లో అప్పుడు ఒక క్లాత్తో ఏంటంటే కొంచెం మొత్తం సోఫా అంతా తుడిచేస్తాను. భలేగా సోఫా ఏంటంటే కొంచెం మురిగ్గా ఉన్నా కొంచెం డస్ట్ ఉన్నా ఈజీగా క్లీన్ అయిపోద్ది. ఒక్కోసారి షాంపూ పెట్టేసి క్లీన్ చేస్తాను, కొంచెం బాగుంటుంది కదా, మంచి స్మెల్ అయితే వస్తుందని చెప్పేసి. ఒక్కోసారి అయితే ఇంకా సర్ఫ్ లిక్విడ్ వేసేసి వాటర్లో కలిపేసి అదే దాంతో అయితే క్లీన్ చేసేసి మళ్ళీ ఒక మంచి మళ్ళీ ఫ్రెష్ వాటర్తో మళ్ళీ పైన అంతా తుడిచేస్తాను. చాలా బాగా క్లీన్ అయిపోతుంది సోఫా అంతా. ఇంకంటే సోఫా సెట్ తీసేసిన తర్వాత ఒకసారి అలా క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా అలాగే ఇంకా ఈ బెడ్షీట్లు మార్చినప్పుడు కూడా బెడ్ కూడా అలాగే తుడిచేస్తాను, అది కూడా ఇంకా నీట్గా అయిపోతుంది. ఇవన్నీ తీసేసి ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తే ఇంకా అక్కడ అవుతూ ఉంటాయి. ఈరోజు ఇంకా పెద్ద వంట అలాంటిది ఏం పెద్ద ఏం పెట్టుకోలేదు, సింపుల్గా ఇంకా వంకాయ ములక్కాడ టమాటా గుడ్లు వేసేసి కర్రీ చేసేసాను. మూడే మూడు కోడిగుడ్లు ఉన్నాయి, ఇంకా కర్రీ చేసేసాను అనమాట. ఎలా పడితే అలా ఇల్లు ఉందన్నమాట. అంటే ఇప్పుడు అంతా క్లీన్ చేస్తున్నాను కదా, అందుకని కొంచెం గజిబిజిగా ఉంది. ఇప్పుడు ఇవన్నీ క్లియర్ చేస్తాను అనమాట నేను. ఇక్కడ ఇలాగైతే ఇంకా కర్రీ చేసేస్తున్నాను. అంటే వీడియోలు చేయడం వల్ల ఏంటంటే అస్సలు టైం ఉండట్లేదు అన్నమాట, మిగతా పనులకి టైం ఉండట్లేదు. ఇంకా వీడియో తీసామా పెట్టామా అన్నట్టు దానికే టైం అంతా అయిపోతుంది. మిగతా పనులన్నీ నావి అలా ఉండిపోతున్నాయి. నాకే ఒకసారి అనిపిస్తుంది, చిరాకు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈరోజు పెద్దగా వీడియో ఏం పెద్ద తీయలేదు, ముందు ఇల్లు క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి అయితే ఇవన్నీ ఇంకా పెద్దగా వంటకం అది షూట్ చేయలేదన్నమాట. ఇంక సింపుల్ సింపుల్ కర్రీయే కదా. ఇక్కడైతే వంట కూడా అయిపోయింది. అక్కడ అవన్నీ క్లీన్ చేసేసాను, ఇంకా మాప్ పెట్టేశాను, ఇంకా అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇక్కడ వంట కూడా అయిపోయింది. కూర కూడా చాలా సింపుల్గా అయిపోయింది, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మునక్కాడ అయితే ఒకటే ఉంది, ఇంకొక అంటే ఒకటే కోసి తెచ్చింది అమ్మ, అది వేసేసాను. సూపర్గా కర్రీ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఇంకా అవి కూడా అయిపోయినాయి. ఇక్కడైతే ఎండబెట్టేస్తున్నాను. ఇంక ఇవి ఎండబెట్టేసిన తర్వాత ఇంకా భోజనం చేసేయడమే. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మునక్కాడ వంకాయ అంటే ఇంక చెప్పక్కర్లేదు, సూపర్గా ఉంటుంది. ఇంకా పెరుగు, ఇంకా ఆవకాయ పచ్చడి, ఇంకా మామిడి పండు ఇవన్నీ పెట్టేసుకుని అయితే ఇంకా తినేసాము. ఇంక ఇది ఇది వచ్చేసి ఇంకా కాసేపు పడుకుని ఇంకా నాలుగు గంటలు లేచిన తర్వాత ఈ ఈ పని మాట నాలుగున్నర ఐదు అయిపోతుంది. ఇంకా బయట గుమ్మం అది కడగలేదు కదా, ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంకొకసారి మళ్ళీ చెప్పుల స్టాండు ఇవన్నీ తీసి ఇంకా క్లియర్ చేస్తున్నాను అనమాట.
ఇంకా పాలు బాటిల్ రోజు తీసుకొస్తారు కదా, బాటిల్ అన్నీ ఒక బ్యాగ్లో వేసేసి అక్కడ పెట్టేస్తాను. అవి రెండు బ్యాగులు అయిపోయినాయి అన్నమాట. అవన్నీ ఇంకా క్లియర్ చేసి అన్నీ ఒక చోట అయితే ఇంక పెట్టేస్తున్నాను. ఎందుకంటే అది పట్టుకెళ్ళే వాళ్ళు వస్తారు కదా, చెత్త పట్టుకెళ్ళే వాళ్ళు, వాళ్ళ కోసమని ఒక రెండు బ్యాగుల్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే షూలని చెప్పులని ఇంకా రకరకాలుగా ఉన్నాయి. ఎవరు ఏం వాడుతున్నారో తెలియట్లేదు. ఎందుకురా ఇన్ని రకాలు పెడుతున్నారు, ఏం వాడట్లేదో చెప్పండి. ఇక్కడ ఇంకా ఒక బాక్స్లో పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తాను. మనం డైలీ వాడి మాత్రమే పెట్టండి, మిగతా అన్నీ ఇలా బ్యాగ్లో ఇక్కడ బాక్స్లో పెట్టేసి పక్కన పెడతాను. ఏదన్నా అవసరమైతే తీసుకోండి అని చెప్పేసి అన్నీ క్లియర్ చేస్తున్నాను. ఇంకా అందులో స్టాండ్ తీసేటప్పుడు ఇంకా చిన్న చిన్న కప్పలు కూడా పిల్లలైతే బయటకు వచ్చినాయి. అంటే కింద ఇల్లు కదా, అంటే చుట్టూరా అన్నీ మొక్కలన్నీ ఎక్కువ ఉంటాయి కనుక ఇలాంటివన్నీ వచ్చేస్తాయి. ఆ షూలోని అందులోని ఇందులో దూరిపోతాయి. అందుకే చాలా జాగ్రత్తగా తీసేటప్పుడు అయితే తీయాలన్నమాట. ఇంక ఇవన్నీ క్లియర్ చేస్తున్నాము. లేదంటే ఇంకా వేసుకునేవేంటో వేసుకోలేనివేంటో ఏం తెలియట్లేదు. మన టైంలో అయితే ఒకటే చెప్పులు ఉండేవి. అవి తెగిపోతే చక్కగా మళ్ళీ కుట్టించుకుని మళ్ళీ కుట్టించుకుని మళ్ళీ కుట్టించుకుని అలా వాడేవాళ్ళం. ఇప్పుడైతే ఎన్ని రకాల చెప్పులు షూలు ఇవన్నీ ఇంకా పిల్లలకి ఎక్కువైపోయినాయి అన్నమాట. ఒకటేమో కాలేజ్ కంట, ఒకటేమో గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఒకటి, ఇంకో చోటకి ఇంకోటికి అలాగ అలాగ రకరకాలుగా పెట్టేసుకుంటున్నారు. ఇంకా అవన్నీ క్లియర్ చేస్తున్నాను అనమాట. ఇంకేదన్నా చెప్పు తెగిపోయింది అలాగంటే ఇంక పడేస్తున్నారు. ఇంకా కుట్టించుకోవడం అలా ఏమీ లేదన్నమాట. అప్పట్లో మేము కుట్టించుకుని వేసుకునేవాళ్ళం. మరి ఇప్పుడు కుట్టించుకుంటున్నారో అవి పక్కన పడేస్తున్నారో తెలియట్లేదు. నాకు అలాగ అనిపిస్తుంది. ఇవన్నీ చెప్తూ ఉంటాను మా పిల్లోడికి, అలా చేయకూడదురా, చెప్పులు కొంచెం వాడాలి అని చెప్తూ ఉంటాను అనమాట. అంటే మంచిగా కొంచెం తెగిపోయినా కుట్టించుకుంటారా అంటే అసలు కుట్టించుకోరు. మనకైతే అప్పుడు బ్యాగులు కూడా స్కూల్ బ్యాగులు కూడా ఉండేవి కాదు. అలా చేత్తోనే పుస్తకాలు ఎన్ని పుస్తకాలన్నా అలాగే పట్టుకుని వెళ్ళేవాళ్ళం, వచ్చేవాళ్ళం. అది కూడా నడుచుకునే వెళ్ళి నడుచుకుని వచ్చేవాళ్ళం. సైకిల్ కూడా ఉండేది కాదు. ఇవన్నీ వాళ్ళకి చెప్పినా వాళ్ళకి ఇంకేమి తలకెక్కదన్నమాట. ఇప్పుడైతే పిల్లలకి ఏంటంటే అన్ని సౌకర్యాలు అన్నీ మంచిగా వచ్చేసినాయి. ఇంకా వాళ్ళకి ఏం కష్టం అనేది లేకుండా ఇంకా అన్నీ మనమైతే అన్నీ చేసి పెట్టేస్తున్నాం. కానీ మన టైంలో మనం ఎంత కష్టపడ్డామో అది కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఇంక ఇక్కడ ఇవన్నీ తీసి కొద్దీ ఇంకా వస్తున్నాయి అన్నమాట. ఇంక ఇవన్నీ క్లియర్ చేస్తున్నాను. వాతావరణం డల్ అయిపోయింది. ఐదు అయినప్పటికే వాతావరణం కొంచెం ఇలా చీకటిగా అనిపించేస్తుంది. కాకపోతే టైం ఐదే అవుతుంది. అంటే మధ్య మధ్యలో ఒకసారి వాతావరణం చేంజ్ అయిపోయి ఏంటంటే వర్షం పడుతుంది, ఒకసారి ఎండ వస్తుంది కదా. ఇంక ఇవన్నీ క్లియర్ చేసేసి ఇంక అన్నీ తుడిచేసి కడిగేసి ఇంక ముగ్గు పెట్టేస్తే ఇంకొక పని అయిపోతుంది. ఎందుకో సాటర్డే నాకు ఇంట్లో ఎక్కువ పని ఉంటుంది. నాకు కొంచెం ఇలాగా క్లీనింగ్ అవి పెట్టుకుంటాను.
ఇంకా అప్పుడు ఏంటంటే ఆదివారం పూర్తిగా రెస్ట్ తీసుకుంటాను అనమాట చక్కగానే. ఇవన్నీ ఒకరోజు ఇంకా వారం వారం ఒకరోజు ఇలా చేసేసుకుంటే కొంచెం తేలిగ్గా కూడా ఉంటుంది. అది నాకు ఓపిక ఉంటేనే చేస్తాను, ఓపిక లేకపోతే ఇంకేమీ చేయలేను. అది చేయాలన్నప్పుడే చేస్తాను. ఇంక ఇక్కడ స్టాండ్ అవన్నీ దొలిపేసి ఇంక దాన్ని ఒకసారి ట్యాప్ కింద పెట్టేసి ఇంకా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వాడి కంటే వాడనివి ఎక్కువ వచ్చేసినాయి. ఇంకా షూ అవి ఇవి ఇంకా మొత్తం బాక్స్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. అది తర్వాత ఏది వాడుతున్నారు ఏది వాడట్లేదు ఇంకా చూసేసి ఇంకా పడేద్దామని చెప్పేసి అన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా డైలీ ఏం వాడతాము అన్నవి అవే మాత్రం పెట్టుకోమని చెప్తున్నాను. మళ్ళీ మామూలే, మళ్ళీ వారం వచ్చినప్పటికీ మళ్ళీ ఎక్కడ లేని అన్నీ తీసేయడం అవి ఇవి చేస్తారు. ఇక్కడ స్పీడ్లో పెట్టేశాను కనుక నేను ఏదో పరిగెట్టేస్తున్నట్టుగా ఉంది, కానీ నేను చాలా స్లోగా చేస్తాను పనులన్నీ. ఇక్కడ స్పీ స్పీడ్ పెట్టేసాను అనమాట వీడియో నేను. లేకపోతే ఏంటంటే లెంత్ ఎక్కువైపోతుంది, అంత టైం ఎవరో చూడలేరు కదా, వీడియో అనేది బోర్ కొట్టేస్తుంది. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంకా శుభ్రం చేస్తున్నాను. ఇంక నేను కానీ ఇవి పని చెయ్యకపోతే, క్లీన్ చేయకపోతే ఇంక అలాగే ఎన్ని రోజులన్నా అలాగే ఉంటుంది అన్నమాట. ఏదైనా కింద పడినా కూడా తీయరు, అది కూడా నేను చెప్పాలి, లేదంటే నేనే తీయాలి అన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు నేను ఏదైనా కదిపానంటే మా అబ్బాయికి భయం వేసేస్తూ ఉంటుంది. మళ్ళీ ఆడిని కొంచెం అది చేయరా ఇది చేయరా ఇది తీసుకురా అని చెప్తూ ఉంటాను కదా, ఆడికి అది భయం. కాకపోతే మా అబ్బాయి చాలా హెల్ప్ చేస్తాడు. వాడు శనివారం కాలేజ్ సెలవు కనుక అప్పుడు ఉన్నప్పుడే నేను ఇవన్నీ పెట్టుకుంటాను, ఎందుకంటే వాడు హెల్ప్ చేస్తాడు కదా అందుకని. ఇంక ఇక్కడ ఇవన్నీ కడిగేస్తే ఇంకొక పని అయిపోతుంది అన్నమాట. ఇంక ఇక్కడ బయట మొత్తం తుడిచేసి ఇంకా గుమ్మం కడిగేసి ఏదో నాకు వచ్చిన ముగ్గు అయితే వేసాను, చాలా బాగా వేసాను. శుద్ధ ఏంటంటే లేదన్నమాట, చిన్నగా ఉంది, దాన్ని అలా సరిపెట్టేసాను. ఇంక ఇది వచ్చేసి ఇంకా మొత్తం భోజనం అన్నీ చేసేసిన తర్వాత మొత్తం వంటగదంతా నీట్గా ఇంక అన్నీ మాపు అన్నీ పెట్టేసుకుని అన్నీ క్లియర్ చేసుకుని గిన్నెలన్నీ కడిగేసుకుని ఇంకా నైట్ ఇంక ఇలాగ రెడీ చేసుకుని పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా సండే కొంచెం లేట్గా లెగుస్తాను అనమాట నేను, అందుకని ముందు రోజు ఇలా చేసేసుకుని పెట్టేసుకుంటాను. ఇంకెప్పుడైతే ఇంక ఇలా కూర్చున్నాను అనమాట. టైం అయితే పది అవుతుంది. అమ్మయ్య ఇంక అన్ని పనులు అయిపోయినాయి, ఇంకా రేపు సండే హ్యాపీగా పడుకోవచ్చని ఇంకా చక్కగా పడుకుంటాను అనమాట. లేదంటే ఇంక నిద్ర కూడా పట్టదు. అవన్నీ చేసేసుకుని క్లియర్ అయిపోయినాయి. గుడ్ నైట్ అండి అందరికీ. ఇంక ఇది వచ్చేసి మరుసటి రోజు సండే అండి, రెండు కలిపి పెట్టేశాను. ఎందుకంటే కొంచెం పని ఎక్కువ అవడం వల్ల నాకు వీడియో తీయడానికి అవ్వలేదు, అందుకే సండే వ్లాగ్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ ఇంకా లేచేటప్పుడు పది అయిపోయింది. ఇంకా పిల్లలు అన్నారు మేము టిఫిన్ బయట నుంచి తెచ్చేసుకుంటాం, నువ్వేం చెయ్యొద్దు అని అన్నారు. నాకు కూడా అనిపించింది చక్కగా బజ్జీలు తీసుకురండిరా, బజ్జీలు అయితే నాకు కూడా ఇష్టం. అది కూడా మా యానంలో కొండ రెస్టారెంట్ అంటే సూపర్గా ఉంటాయన్నమాట బజ్జీలు. సరే తీసుకురండిరా అంటే పదిన్నర ఇంకా దగ్గర దగ్గరగా వీళ్ళు బయటికి వెళ్ళేటప్పటికి మేము లేచినప్పటికీ పది అయిపోయింది. కాఫీ అన్నీ తాగేసి టిఫిన్ చేయనా వద్దని ఆలోచించుకుని పదిన్నరకేమో పిల్లల్ని పంపించాను తీసుకురమ్మని. వాళ్ళు పదకొండు గంటల వరకు తిరిగి ఎక్కడ కూడా టిఫిన్ లేదు. నేను ఎప్పుడు తెమ్మన్నా కొండ రెస్టారెంట్లోనే తెమ్మని చెప్తాను అనమాట. ఇంకా వాళ్ళు పిల్లలు వెళ్తే ఇంకా అయిపోయిందంట టిఫిన్. మళ్ళీ ఫోన్ చేసి వేరే రెస్టారెంట్ నుంచి తీసుకురానా అంటే మరి ఇంకేం చేస్తాం, తప్పుతుందా తీసుకురండి అంటే తిరిగి తిరిగి అక్కడ లేదు ఇక్కడ లేదని చెప్పి వచ్చేసారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేనే ఇంకా చపాతీ చేసి ఎగ్ రోల్ కింద చేద్దాం కదా అని అనుకునేలోగా గ్యాస్ అయిపోయిందన్నమాట. ఇంకా మామూలు చపాతీయే ఇంకా టమాటా సాస్ వేసేసుకుని తినేసాము. ఇంక ఇక్కడ మధ్యాహ్నం వచ్చి ఇంకా లంచ్ కూడా రెడీ చేసేసాను. ఇంక ఈయన వచ్చిన తర్వాత గ్యాస్ బిగించారు. ఇంక వెంటనే వంట కూడా చేసేసాను అనమాట. ఒక పక్కన చికెన్ ఫ్రై, ఒక పక్కన చికెన్ కర్రీ, వైట్ రైస్ అయితే ఇంకా వంట రెడీ చేసేసాను అనమాట నేను. అలాగైతే అయిందబ్బా. ఈరోజు గ్యాస్ అయిపోయింది, టైంకి టిఫిన్ లేదు. కాకపోతే ఈరోజు పది గంటల వరకు సండే పడుకున్నానండి. నాకు తిండి లేకపోయినా పర్లేదు కానీ కొంచెం చక్కగా పడుకుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు అనమాట. ఇంకా సండే అయితే ఇంక ఇలా అయింది. మా లంచ్ అయితే chicken fry, chicken curry, white rice అండి. చాలా బాగా కుదిరినాయి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంటే అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చికెన్ ఫ్రై అన్నీ సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా సండే మార్నింగ్ రెండు పూటలకి వంట చేసేసానేమో, ఇంకా నాకు ఈవినింగ్ కూడా పెద్ద పని లేదు. అంటే ఒక్కోసారి నేను మార్నింగ్ ఇలా చేసేసుకుంటాను, ఇంకా ఈవినింగ్ పని ఉండకూడదు, వంట పని ఉండకూడదు అని చెప్పేసి రెండు పూటలకి అయితే ఇలా చేసేస్తాను అనమాట. అలా చేసేయడం వల్ల ఏంటంటే మనకు ఒక పూట రెస్ట్ దొరుకుతుంది కదా. అంటే రెస్ట్ అంటే మళ్ళీ సాయంకాలం పనులు వేరే ఉంటాయిలేండి, వంట పని అయితే ఉండదు కనుక వేరే పని అయితే చూసుకుంటాను. తర్వాత ఏమన్నా టిఫిన్కి నానబెట్టడం అది ఇది ఉంటుంది కదా. ఇంతేనండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.